శివుడి ముగ్గురు కూతుళ్లు ఎవరో చాలా మందికి తెలియదు. హిందూ మతంలో శివుడిని త్రిమూర్తులలో ఒకరిగా పరిగణిస్తారు. బ్రహ్మ సృష్టి కార్యంతో, విష్ణువు సంరక్షించే పనితో, శివుడు విధ్వంసం చేసే పనితో సంబంధం కలిగి ఉన్నట్లు మన పురాణాలు చెబుతుంటాయి. శివ అనే పదానికి స్వచ్ఛమైన, శుద్ధి చేసేవాడు అని అర్థం. శివునికి వినాయకుడు, మురుగుడు, అయ్యప్పర్ అనే ముగ్గురు కుమారులు ఉన్నారని మనందరికీ తెలుసు. అయితే శివుడికి ముగ్గురు కూతుళ్లు ఉన్నారని మీకు తెలుసా? నాగ పంచమి రోజున 8 పాములను పూజించే సంప్రదాయం ఉంది. కానీ మీరు పామును పూజించే ముందు శివుడిని పూజించాలని గుర్తుంచుకోండి. శివుని మెడలో పరమశివునికి అత్యంత ప్రీతిపాత్రుడైన సర్పదేవుడు కొలువై ఉంటాడు. శివుడికి అశోక సుందరి, జ్యోతి, వాసుకి అనే ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. అశోక సుందరి. అశోక సుందరిని పద్మ పురాణంలో శివుడు పార్వతీ కుమార్తెగా వర్ణించారు. అశోకుడు సుందరి నకుసన్ని వివాహం చేసుకున్నాడని, వారికి యాయాది అనే బిడ్డ ఉందని అందులో పేర్కొన్నారు. ఆడపిల్ల పుట్టలేదని బాధపడిన పార్వతీదేవికి ఆ దుఃఖం పోగొట్టడానికి పుట్టిన అందమైన అమ్మాయి కాబట్టి ఆమెను అశోక సుందరి అని పిలుస్తారు. అదే సమయంలో అప్పర్ నంబియాందార్ నంబి ఇద్దరూ తమ పాటలలో కాళీదేవి శివుని కుమార్తె అశోక సుందరి అని పేర్కొన్నారు. జ్యోతి. జ్యోతి అనేది కాంతికి మరో పేరు. ఈ జ్యోతి పుట్టుక గురించి రెండు భిన్నమైన కథనాలు ఉన్నాయి. రెండు రకాల కథలు ఉన్నాయి. జ్యోతి అనేది శివుని కాంతి వలయం నుండి పుట్టిందని కొందరు అంటారు. అతను పార్వతీదేవి నుదుటి నుండి ఉద్భవించిన జ్యోతి నుండి జన్మించింది కాబా. తమిళనాడులో జ్వాలాముఖిగా పూజిస్తారు. వాసుకి. వాసుకి మనందరికీ ఎక్కువగా తెలుసు. అమృతం సేవించేటప్పుడు బయటకు వచ్చిన విషాన్ని తాగకుండా శివుడిని విడిపించింది ఈ వాసుకి. ఇప్పుడు ఆమె గురించి తెలుసుకుందాం. వాసుకి అన్ని దేవాలయాలలో పూజించే నాగదేవత. ఆమె శివుని కుమార్తె, పార్వతీదేవి కూతురు కాదు. ఎందుకంటే పాముల దేవుడు కాట్లు చెక్కిన విగ్రహం మీద శివుని ప్రాణఘటాలు పడడంతో ఈ వాసుకి జన్మించింది. వాసుకికి మానస అనే పేరు కూడా ఉంది. ఆమె పట్ల విపరీతమైన కోపం కారణంగా శివుడు తిరస్కరించబడ్డాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.